భాగ్యనగరంలో రసాయనాలు లేని తాజా కూరగాయలు పండించేందుకు వీలుగా ఉద్యాన శాఖ కొత్త ప్రణాళిక సిద్ధం చేసింది. పట్టణాల్లోని ఇంటి పైకప్పుపై కూరగాయల సాగును ప్రోత్సహించేందుకు బ్యాంకర్లతో ప్రత్యేకంగా రుణం ఇప్పించాలని నిర్ణయించింది. ఈ మేరకు ఇంటి పంటకు గరిష్టంగా ముప్పై వేల రూపాయల పంట రుణం ఇవ్వడానికి రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి అంగీకరించింది. inti panta వల్ల కలిగే ప్రయోజనాలు, ప్రభుత్వం కల్పించే రాయితీలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
రైతులకు ఇప్పటి వరకు కేవలం వాణిజ్య, ఆహార పంటల సాగుకు బ్యాంకుల నుంచి పంట రుణం అందేది. కూరగాయల సాగుకు ఇచ్చినా తక్కువ ఉండేది. తాజాగా ఇంటి పైకప్పుపై సాగు చేసే నగర సాగుదారులకు పంట రుణం అందించి ప్రోత్సహించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా ఉద్యానవన శాఖ మిద్దెపై సాగును ప్రోత్సహించేందుకు పంట రుణం ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందించింది. రసాయన మందులు వినియోగించకుండా ఇంటి పైకప్పున పంటల సాగు చేసేవారికి ముప్పై వేల రూపాయల రుణం బ్యాంకుల నుంచి అందించనుంది. నలుగురు సభ్యులున్న కుటుంబం వారానికి మూడు వందల రూపాయల వరకు కూరగాయల కోసం ఖర్చు చేయాల్సి వస్తుంది. రోజురోజుకూ పెరుగుతున్న ధరలతో సామాన్యుడు బెంబేలెత్తిపోతున్నాడు. మార్కెట్లో కూరగాయల కోసం వెళ్లిన ప్రజలు అక్కడి ధరల పట్టిక చూసి వామ్మో అని నోరెళ్లబెడుతున్నారు. జనాభా పెరుగుదలకు అనుగుణంగా కూరగాయల సాగు లేకపోవడంతో డిమాండ్ పెరిగిపోతోంది. ఇంటి పట్టున కూరగాయల సాగు చేసుకోవడం ద్వారా సమస్యను కొంత అధిగమించవచ్చునని భావించిన అధికారులు ఇంటి పంటల సాగును ప్రోత్సహిస్తున్నారు. మీ ఇంటి భవనంపై ఖాళీ స్థలం ఉంటే అక్కడ కూరగాయలు పండించడానికి ముప్పై వేల రూపాయల రుణం బ్యాంకు ఇస్తుంది. దీనిని ఏడాదిలోగా తిరిగి చెల్లిస్తే వడ్డీని ప్రభుత్వం భరిస్తుంది. అంతేకాకుండా మొక్కలకు అవసరమైన కుండీలు, విత్తనాలు, ఎరువులు వంటి వాటికి మూడు వేలకు పైగా ఉద్యాన శాఖ రాయితీగా ఇస్తుంది. ఈ మొక్కలకు నీరు పోసి రోజూ కాసేపు గడిపితే శరీరానికి మంచి వ్యాయామం లభిస్తుంది. అవి ఏపుగా పెరిగితే ఇంటి చుట్టుపక్కల పచ్చదనంతో పాటు ప్రాణవాయువు అధికమై ఆరోగ్యంగా ఉండవచ్చు. ప్రస్తుతం కూరగాయల ధరలు మండిపోతున్నాయి. కిలో పది నుంచి ఇరవై రూపాయలకు దొరికే టమాటాలను చిల్లర దుకాణాల్లో యాభై నుంచి డెబ్బై రూపాయల వరకు అమ్ముతున్నారు. మిగతా కూరగాయల పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంది. కూరగాయల ధరల మంటపై మార్కెటింగ్ శాఖ ప్రత్యేకంగా అధ్యయనం చేసింది. ధరలు ఎందుకు పెరిగాయనేది విశ్లేషించింది. తెలంగాణ జిల్లాలు, ఏపీ నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్ టోకు మార్కెట్లకు ఎంతెంత వస్తున్నాయనే దానిపై ఈ అధ్యయనంలో తేల్చింది.
గత వారం రోజులుగా మార్కెట్లకు వచ్చిన వాటిలో పలు రకాలు ఎనభై నుంచి వంద శాతం వరకు ఇతర రాష్ట్రాలవేనని తేలింది. వీటిలో కనీసం ఒక్కటంటే ఒక్క శాతం కూడా తెలంగాణవి లేవు. తెలంగాణ రైతులు తెచ్చినవి సున్నా పాయింట్ ఏడు మూడు శాతం, ఏపీ రైతులవి మూడు పాయింట్ రెండు నాలుగు కాగా మిగిలినవి తొంభై ఆరు పాయింట్ సున్నా మూడు శాతం ఇతర రాష్ట్రాలవేనని వెల్లడైంది. ఈ నేపథ్యంలో ఇంటిపై కూరగాయలు పండిస్తే చెట్లతో పచ్చదనం, ఆక్సిజన్ పెరగటమే కాకుండా రసాయనాలు లేని తాజా కూరగాయలు ప్రతిరోజు లభిస్తాయి. ఇంటి ఆవరణలో ఒక చెట్టు పెరిగితే గంటకు సగటున ఐదు గ్రాముల ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఇంటిపై తక్కువ స్థలం ఉంటే నిలువు సేద్యం విధానంలో కూరగాయల మొక్కలు పెంచవచ్చు. ఇలా పెంచే విధానాన్ని జీడిమెట్లలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో అభివృద్ధి చేశారు. అధిక ఎండలు, వర్షాభావం వల్ల కూరగాయల సాగు, దిగుబడి తగ్గింది. ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న మాట వాస్తవమే. ఈ సమస్య నుంచి గట్టెక్కాలంటే ప్రతి ఒక్కరూ ఇంటి భవనంపై కూరగాయలు పండించడాన్ని అలవాటుగా మార్చుకోవాలి. ఇప్పటికే నగరంలో నాలుగు వేల మూడు వందల ముప్పై ఇళ్లపై పద్నాలుగు వేల తొమ్మిది వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో పండిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం ఇరవై రెండు లక్షలకు పైగా భవనాలున్నాయి. వీటిపైన ఉన్న స్థలం దాదాపు యాభై ఐదు వేల ఎకరాలకు సమానం. ఇందులో పండిస్తే నగర ప్రజలకు రోజు పుష్కలంగా తాజా కూరగాయలు అందుబాటులో ఉంటాయి. ఈ సీజన్ నుంచి బ్యాంకు రుణం ఇస్తారు. రాయితీ మూడు వేల నుంచి మూడు వేల నాలుగు వందల రూపాయల వరకు పెంచుతున్నారు ఉద్యానవన శాఖ అధికారులు.